ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఇవాళ భారతదేశం, అందులో ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రం, ఈ తెలంగాణ రాష్ట్రంలోని మరి హైదరాబాద్ నగరం. ఎందుకు ఈ ముచ్చట చెప్తున్నంటే, ఇవాళ ఈ హైదరాబాదు సిటీ శివారులే కాకుండా హైదరాబాదు నగరం నడిబొడ్డున మత్తు మందు తయారీ కేంద్రాలను, డ్రగ్స్ దందలను ఏకంగా ఒక ఫ్యాక్టరీలనే ఏర్పాటు చేస్తారు. మిత్రులారా, మొన్ననే మనం చర్లపల్లిలో చూసినాం. చర్లపల్లిలో అత్యవసర మందుల తయారీ కేంద్రమని అనుమతులు తీసుకొని అక్కడ డ్రగ్స్ తయారీ ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, 12,000 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ముడి సరుకును, డ్రగ్స్ను మహారాష్ట్ర పోలీసులు చాలా చాకచక్యంగా పట్టుకున్న విషయాన్ని నిన్న మొన్ననే మనం చూసినాం. ఇక అది మర్చిపోకముందే ఇక కొంతమంది బడివగాళ్ళు ఇక బడిలనే మత్తు మంది తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఎక్కడో కాదు, హైదరాబాద్ ఓల్డ్ బోయినపల్లి ప్రాంతంలోని ఒక పాఠశాలలో ఈ నిర్వాహకం చేస్తున్నారు. మిత్రులారా, దొంగతనం ఎప్పటికైనా, దొంగలు ఎప్పుడైనా దొరకక తప్పదు. ఎన్నడైనా దొంగ దొరకవలసిందే. ఇక అసలు విషయానికి వస్తే మిత్రులారా, ఈ మత్తు మందు తయారీ కేంద్రాలను ఏర్పాటు చేసడం అంటే, ఏకంగా ఫ్యాక్టరీలు పెట్టడం అంటే అంత ఆషామాషి పని కాదు. ఎందుకంటే అతి సులువుగా సంపాదన అలవాటు పడ్డటువంటి కొంతమంది కేటుగాళ్ళు ఈ మత్తు మందును విక్రయించే దందాను, తయారు చేసే దందాను కొంతమంది ఏజెంట్లను పెట్టుకొని ఇగో ఈ విధంగా ఇక ఈ దందను మొదలుపెట్టారు. మిత్రులారా, మరి ఈ ఓల్డ్ బోయినపల్లిలో దొరికినటువంటి ఈ కేటగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏకంగా బడిలోనే పెట్టారు. అసలు పాఠశాలల్లో విద్యాబుద్ధులు నేర్చుకునేటువంటి అనేక మంది విద్యార్థులు, ఈ విద్యార్థులు ఇదే స్కూల్లో చదువుకుంటున్నటువంటి వాళ్ళు నర్సరీ నుంచి మొదలుకుంటే 10వ తరగతి వరకు ఇందులో చదువుకుంటున్నట పిల్లలు. ఇక ఎవరికి అనుమానం రాకుండా అసలు రహస్యంగా, ఎంత రహస్యంగా అంటే ఏడ పెట్టినా అనుమానం వస్తుంది, బడిలో పెడితే ఎవరికి అనుమానం రాదు. ఇక చూడండి వీళ్ళ తెలివి, నిజంగా వీళ్ళు మామూలు తెలివి కాదు ఈ కేటుగాళ్ళ. ఏడ పెట్టినా అనుమానం వస్తుంది కాబట్టి ఏకంగా బడిలోనే పెట్టిర్రు అనుకో, బ్రహ్మాండంగా ఇక మన దందా చేసుకోవచ్చు. ఇగో ఇట్లా ఈ కేటుగాళ్ళు వేసిన ఎత్తుగడ మామూలుగా లేదు. నర్సరీ నుంచి మొదలుకుంటే 10వ తరగతి ఉన్న చదువుతున్నటువంటి విద్యార్థులు అందులో చదువుతున్నారు. ఇక అందులో 2 గదులను కేటాయించినట పక్కకు ఒక దాంట్లో. ఆఫీస్ రూమ్ పక్క పోయింటే 2 గదులు వెనుక ఒక స్టోర్ రూమ్ లెక్క పెట్టిరట. కానీ అసలు అది స్టోర్ రూమ్ కాదు, అది స్టోర్ రూమ్ కాదు, అదొక మత్తు మందు తయారు చేసేటువంటి ఒక ఫ్యాక్టరీ, ఒక కేంద్రం. చాలా పెద్ద పెద్ద గదులు. ఎవరన్నా ఏమనంటే ఏ అది స్టోర్ రూమ్ కదా, అందులో ఎవరు పోతారు, ఎవరు పోరు. పోతే గీతే ఎవరు పోవాలి? నిర్వాహకులే పోవాలి, సిబ్బందే పోవాలి. కాబట్టి ఇట్లా ఎవ్వరికి అనుమానం రాదు. కాబట్టి ఇక బడిల దందా పెడితే బ్రహ్మాండంగా నడుస్తుంది అనుకుంటు. మిత్రులారా, ఇది ఎవడో కాదు, అసలు విషయం ఏంటంటే ఎవడైతే ఈ పాఠశాల నిర్వాహకుడు ఉన్నాడో ఇగో వాడే ఈ దందకు దారితీసి. ఇక వానికి ఈయన పేరేం పేరు అంటే మల్లెల జయప్రకాష్ అట వీని పేరు. ఈ మల్లెల జయప్రకాష్ అంటోనికి ఒక శేఖర్ అంటో సోపతి గాడు దొరికింది. వీడు అప్పుడప్పుడు ఇంటర్నెట్లలో మొత్తం సెర్చ్ చేసి మత్తు మందును ఎట్లా తయారు చేయాలనే దాని మీద సెర్చ్ చేసిండట. మొత్తం మీద ముడి సరుకునంతా తీసుకొచ్చి ఇక ఈ మల్లెల జయప్రకాష్ తోని ఈ శేఖర్ గాడు ఇద్దరు కలిసి ఇక రహస్యంగా మొత్తం మీద దండను మొదలుపెట్టారు. ఇక ఈ దండ కూడా గిరాకు బాగానే ఉన్నది. మరి ఇది ఏడ అమ్ముతుర్రు, ఎట్లా అమ్ముతుర్రు అంటే గుట్టు సప్పుడు కాకుండా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి అన్ని కళ్ళు కంపౌండ్ల దుకాణాలకు సరఫరా చేస్తారు. కళ్ళు కంపౌండ్ల దుకాణాలకు సరఫరా చేయడం కాకుండా పక్కనే ఉన్నటువంటి మహబూబ్ నగర్ లాంటి అనేక జిల్లాలకు మొత్తం కూడా తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే కళ్ళు దుకాణాలు ఉన్నాయో ఆ కళ్ళు కంపౌండ్ దుకాణాలకు మొత్తం కూడా ఈ పౌడర్ రూపంలో సరఫరా చేస్తున్నారు.
ఇక చూడండి మిత్రులారా, మీకు ఒకటి చెప్పాలి. ఈ మధ్యకాలంలో చాలా మంది కల్తీ కళ్ళు తాగి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది పిచ్చోళ్ళు కూడా అవుతారు, అది లేకపోతే కింద మీద చేస్తుంటారు, వణికినట్టు చేస్తుంటారు, చాలా విచిత్రంగా మాట్లాడుతుంటారు, విచిత్ర వాళ్ళ ప్రవర్తనలో అనేక మార్పులు వస్తాయి. ఎందుకంటే ఈ మత్తుకు అలవాటు పడినటువంటి వాళ్ళ శరీరము అది తీసుకోకపోతే ఆగమాగమవుతుంది, ఎందుకంటే అంత ప్రమాదకరమైనది. ఇంకొక విషయం చెప్పాలి మిత్రులారా, ఈ కళ్ళు కంపౌండ్లలో కళ్ళు నిజంగానే గతంలో హైదరాబాద్ నగరాలకు కళ్ళు రావాలంటే గ్రామాల నుంచి ఒక మోటార్ వచ్చేది, ఒక వెహికల్, ఓ చిన్నపాటి లారీలా ఆ కళ్ళు తరలించేవాళ్ళు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. మరి హైదరాబాద్లో కళ్ళు ఎక్కడ ఉన్నాయి, కళ్ళు ఎక్కడివి? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. మొన్న మనం ఒకసారి కల్తీ కళ్ళును ఎట్లా తయారు చేస్తావరా అంటే సర్పు నీళ్ళతో తయారు చేస్తా సార్, అందులో ఇంత మత్తు మందు వేసేస్తా గంతే అన్న, అందులో ఇంత సోడా వేస్తా బురుగు వస్తట్టు అని చెప్పిండు. అసలు సర్పు నీళ్లు తాగితే బతుకుతారా నాయన? ఆడు పోసే సర్పు నీళ్ళు అట. సర్పు నీళ్లు ఓ తినే సోడా తీసుకొచ్చి అందులో వేసి దాంట్లో ఇంత మత్తు మందు కలిపితే గదే కళ్ళు అనుకుంటారు, గంతే. కళ్ళు కంపౌండ్లో దొరికేటువంటి కళ్ళు మొత్తం అంతే, అంత కల్తీనే. మరి ఇది ప్రభుత్వాలకు తెలియదా అంటే తెలుసు, ప్రభుత్వం కూడా దొంగలే. హైదరాబాద్లో కళ్ళు ఏడుంది? ఎన్ని చెట్లు ఉన్నాయి హైదరాబాద్లో? ఏ గ్రామాల నుంచి కళ్ళును తరలిస్తుర్రు? ఎప్పుడన్నా చూసిర్రా మీరు? ఏ గ్రామాల నుంచి కళ్ళు ఎప్పుడన్నా వస్తుందా? పేరుకు ఒక గౌడు ఉంటాడు, ఆయన మోగు కట్టుకుంటాడు, ఉన్నాయా 2 చెట్లు 3 చెట్లు ఎక్కుతాడు. కానీ కళ్ళు కంపౌండ్లో జనాలు ఎంతమంది ఉంటారు? ఎన్ని కేసుల సీసాలు పోతాయి రోజు? అంటే మీరు ఎంత తయారు చేస్తున్నారు, ఎన్ని చెట్లు ఎక్కుతున్నారు? దీని మీద నిఘా పెట్టకపోతే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు. ఇగో ఇట్లాంటి కేటగాళ్ళు తయారవుతారు. రేపు రేపు బడిలనే మత్తు మందు తయారు చేసినోడు బాత్రూంలో కూడా తయారు చేస్తాడు, బ్రహ్మాండంగా చేస్తాడు. కాబట్టి మిత్రులారా, ఈ కళ్ళు తాగేటువంటి వాళ్ళు చాలా మంది పేదలు, నిరుపేదలు, ప్రతిరోజు రోజువారీ కూలీలుగా పనిచేసేటువంటి అనేక మంది అడ్డకూలీలు బతుకు తెరువు కోసం నగరానికి వచ్చి మరి వాళ్ళు వందల రూపాయలు పెట్టి మందు కొనలేనటువంటి వాళ్ళు, మద్యం కొనలేనటువంటి వాళ్ళు, మరి మత్తు కావాలా కాబట్టి పాపం ఇంత కళ్ళు తాగుతారు. దానిని ఆసరాగా చేసుకున్నటువంటి ఇట్లాంటి కేటుగాళ్ళు ఇట్లాంటి మత్తు మందును ఉపయోగించి వాళ్ళ ప్రాణాలతో చెలగాట మారుతారు. మొత్తం మీద ఈగల్ నార్కోటిక్ పోలీసులు మొత్తం మీద కూపి లాగిర్రు. ఆ బడిలో ఉన్నటువంటి సిబ్బందిపై దాడి చేసిర్రు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే మత్తు పదార్థాలు ఉన్నాయో 7 కిలోల మత్తు పదార్థాలను స్వాధీనం కూడా చేసుకున్నారు. ఇక వీళ్ళతో పాటు ఇక మనోళ్ళు ఊరుకుంటారా? ఇక మంచిగా భర్త పూజ గట్టిగానే చేసినట్టు ఇంకో ముగ్గురు పేర్లు చెప్పినట్టు వాళ్ళు కూడా దొరికిర్రు. మొత్తం మీద అత్తగారింటి కాడ గట్టిగానే నలుగైతే పెట్టే కార్యం గట్టిగానే జరుగుతుందట. ఇక మరి ఇంకెంతమంది దగ్గర ఏమేం చేసిర్రో, మరి ఇంకెంతమంది ఉన్నారో, మరి దందాల ఎవడోడు ఉన్నాడు, ఏం కథ, ఎంతమందికి సరఫరా చేస్తుర్రు, ఎన్ని దుకాణాలకు సరఫరా చేస్తుర్రు, మీకు ముడిసరికి ఏడికెంచి వస్తుంది, ఇగో ఇవన్నీ కూడా కూపిలాగే ప్రయత్నంలో మొత్తం మీద మనోళ్ళు గట్టిగానే అరుచుకుంటారట. ఇక రేపో మాపో ఇక ఆ భాగోతం కూడా ఆయనతో బయట పెట్టే కార్యం అయితే ఇక మన పోలీస్ అన్నలు చేస్తారు. సో మిత్రులారా, ఇవాళ ఒకటి గమనించాలి, మత్తు మందు అనేది భవిష్యత్తును చిత్తు చేస్తుంది. అది ఎట్లాంటి మత్తు అయినా కావచ్చు, అది మద్యం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, అది డ్రగ్స్ కావచ్చు, గంజాయి కావచ్చు, లేకపోతే ఇట్లాంటి గుల్ఫారం పౌడర్సే కావచ్చు. కాబట్టి ఇవి చాలా ఆరోగ్యానికి హానికరం. పిల్లలు దీనికి కనెక్ట్ అయ్యారంటే వాళ్ళ భవిష్యత్ అంతా ఆగమైపోతుంది, నాశనం అయిపోతుంది. కాబట్టి మరి మీ పక్క చుట్టుపక్కల కూడా మరి ఇట్లాంటి కేటుగాళ్ళు, ఇట్లాంటి బడివగాళ్ళు ఎవరన్నా ఉన్నారా, జర జాగ్రత్త. ఎందుకంటే ఈరోజు హైదరాబాదు నడిబొడ్డున ఈ మహానగరం మొత్తం కూడా హైదరాబాదును మొత్తం మత్తుతోని ముంతెచ్చించాలనే కొంతమంది కేటుగాళ్ళు అనుకుంటారు. కాబట్టి నగరాన్ని కాపాడుకోవాలి, మన పిల్లల్ని కాపాడుకోవాలి. మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలంటే అసలు మత్తు పానీయాల వైపు, మత్తు పదార్థాల వైపు దరిచేరకుండా చూడాలంటే ఇగో ఇట్లాంటి వాళ్ళను ఆట కట్టించాలి. కాబట్టి మిత్రులారా, ఒకసారి మీ చుట్టుపక్కల ప్రాంతాలను మీరే చెక్ చేసుకోండి. ఎట్లాంటి అనుమానాలకు వచ్చినప్పటికీ మీరు వెంటనే పోలీసులకు సమాచారం కూడా ఇవ్వండి. ఇలా మత్తు లేని రాష్ట్రంగా, మత్తు లేని నగరంగా తీర్చిదిద్దండి అని మేము కూడా కోరుకుంటూ, ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి మీ ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.